Hi friends, welcome to my channel My Cartoon Family. ఈరోజు మరొక నీతి కథ మీతో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆ కథ పేరు ఎవరి గొప్ప వారిది. ఒక ఊరిలో జానకి అనే అమ్మాయి తన ఇంటికి కావలసిన సరుకులు కొనటానికి బజారుకి వెళ్తుంది. దారిలో ఒక సూపర్ మార్కెట్ను చూస్తుంది. ఆగి తనకు కావలసిన సరుకులు అక్కడ కొనుక్కొని మళ్ళీ ఇంటికి బయలుదేరుతుంది. తను ఏమి కొన్నదంటే టమాటాలు, ఉల్లిపాయలు, గుడ్లు తీసుకొని ఒక చేతిలో పట్టుకుంటుంది. మరొక చేతిలో ఇంట్లో ఊడ్చుకునే చీపిరి కొనుక్కొని మరొక చేతిలో పట్టుకొని వెళ్తూ ఉంటుంది. మార్గమధ్యంలో టమాటాలు, ఉల్లిపాయలు, గుడ్డు, చీపిరి ఈ నాలుగు ఒకరిని ఒకరు చూసుకుంటూ ఇలా మాట్లాడుకుంటాయి. కొంతసేపటికి టమాటా మిగతా వాటితో ఇలా అంటుంది, నేనంటే అందరికీ బాగా ఇష్టం, ప్రతి కూరలో వేస్తారు, మంచి మంచి పచ్చళ్ళకి నన్ను వాడుతారు తెలుసా అంటుంది. వెంటనే ఉల్లిపాయ ఇలా అంటుంది, నీకంటే నన్ను ఇంకా ఇష్టపడతారు తెలుసా, ప్రతి కూరలో ఫ్రైలో కూడా నన్ను వాడతారు, ఇంకెందుకు ప్రతి ఇంట్లో నెలకి సరిపడా తీసుకుంటారు తెలుసా అంటుంది. తర్వాత గుడ్డు ఇలా అంటుంది, ఆగండి, మీకంటే నేను చాలా కాస్ట్లీ దాన్ని, చాలా గొప్పదాన్ని, నాలో మంచి మంచి ప్రోటీన్లు ఉన్నాయి, నన్ను చిన్నపిల్లల కానించి పెద్దవాళ్ళతో సహా నన్ను తింటారు తెలుసా అని గుడ్డు చెప్తుంది. ఇలా ఎవరికి వారు గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. కానీ చీపిరి ఏమీ మాట్లాడదు. అప్పుడు టమాటా, ఉల్లిపాయ, గుడ్డు చీపిరిని చూసి ఎగతాళిగా నవ్వుతూ ఇలా అంటాయి, చీపిరికి ఏముందిలే చెప్పుకోవటానికి, అది ఇంట్లో ఒక పక్కన పడుండేది, దానికి ఎప్పుడు దుమ్ము ధూళి ఉంటుంది, అసలు చీపిరికి ఒక వాల్యూ కూడా లేదు అని చీపురు గురించి ఎగతాళి చేస్తూ మాట్లాడతాయి. ఈ మాటలు ఇలా జరుగుతూ ఉండగా జానకి మార్గమధ్యంలో కాలు జారి కింద పడిపోతుంది. పడిపోవటంతోనే తన చేతిలో ఉన్నవన్నీ కింద పడిపోతాయి. జానకి పడటంతో గుడ్డు కింద పడి పగిలిపోతుంది. తరువాత టమాటా కూడా జారుతూ వెళ్ళి కారు కింద పడి చితికిపోతుంది. దానితో పాటు ఉల్లిపాయ కూడా జారుకుంటూ జారుకుంటూ వెళ్ళి కాలువలో పడిపోతుంది. కానీ చీపిరి మాత్రం ఎక్కడ పడిందో అక్కడే ఉంటుంది. అప్పుడు మాట్లాడుతుంది చీపిరి, ఇలా అనుకుంటుంది మనసులో, గొప్ప గొప్ప అని మూడు పోటీ పోటీగా చెప్పుకున్నాయి. కానీ చివరికి మూడు లేవు. గుడ్డు పగిలిపోయింది, టమాటా చితికిపోయింది, ఉల్లిపాయ కాలువలో వెళ్ళి మునిగిపోయింది. కానీ నేను మాత్రం మిగిలాను, అందుకే గొప్పకి పోకూడదు అనుకుంటుంది. నన్ను పనికిరాని దానివి, ఇంట్లో ఒక మూలన ఉండేదానివి, నీకు దుమ్ము ధూళి ఉంటుంది అని చెప్పి ఎగతాళి చేసినయే ఇప్పుడు పాడైపోయి కనపడను కూడా కనపడట్లేదు అని అనుకొని చీపిరి అనుకుంటుంది. తరువాత జానకి ఆ చీపిరిని తీసుకొని ఇంటికి వెళ్ళిపోతుంది. దీనికి నీతి ఏంటంటే ఫ్రెండ్స్, పనికిరాని రాయి మూలరాయి అవుతుందని. గొప్ప గొప్ప అని అవన్నీ పాడైపోయాయి, కానీ చీపిరి మాత్రం మిగిలిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది కథ. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.